Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఈ కరివేపాకుతో మనం ఇంట్లోనే హెల్తీగా ఈ కరివేపాకు ఆయిల్ని మనకి జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరిగేందుకు ఏ విధంగా ఆయిల్ని తయారు చేయాలో చూద్దాం. ఇక్కడైతే ఒక కవర్లో కొంచెం మనకి ఈ కరివేపాకు అంతా ఎండిపోయింది, అది వాడుకుందామని తెచ్చాను, కాకపోతే ఎండిపోయింది. అందుకనే ఇక్కడ ఫ్రెష్గా కొంచెం కరివేపాకుని కడిగి మిక్సీలోకి వేసుకుంటున్నాను. అందులో ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళని వేసుకొని దానిని ఈ విధంగా మిక్సీలోకి వేసి గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను నలగడం కోసం. ఇలా కొంచెం మూత పెట్టేసి దీనిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి వీలైనంత వరకు. ఇక్కడైతే నేను ఈ పేస్ట్ని ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఒక స్టీల్ గిన్నెలో వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ ఆయిల్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి కడాయిలో వేసుకుంటే కనిపించదు సరిగా, అందుకనే స్టీల్ గిన్నెని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయకుండా ఫస్ట్ అయితే దీనిని నేను ఈ విధంగా ఉడికించుకుంటున్నాను ఈ రసాన్ని. ఇందులో మనకి వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా కొంచెం మనకి ఇది ఆవిరయ్యేంత వరకు కొంచెం ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఇది కొంచెం దగ్గర పడేంత ఉడికించుకోవాలి. ఈ రసం అంతా కూడా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు. ఇక్కడ చూసారు కదా, ఈ చిన్న డబ్బా నిండా నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది 100 ml వరకు ఉంటుంది కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె అని వేసుకుంటున్నాను. ఎప్పుడైతే దీనిని మొత్తం ఈ విధంగా వేసుకుంటున్నానో, ఇలా ఈ డబ్బా నిండా వేసిన తర్వాత నేను మొత్తం ఈ ఆకు పేస్ట్ అంతా కూడా మనకి ఆయిల్లో కలిసే విధంగా మనం గరిటెని తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మీరు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీనిని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఇంకొంచెం నూనెనైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ డబ్బా నిండానే సరిపోతుంది. మళ్ళీ నాకు కొంచెం వేసుకోవడానికి కూడా కావాలి అని చెప్పేసి ఇంకొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇది ఈ బాటిల్ నిండా తెచ్చాము స్టార్టింగ్. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట, మనకి బయట దొరుకుతుంది. ఆ తర్వాత నేను ఆయిల్ వేసేసిన తర్వాత ఇందులో ఈ స్పూన్తోని నేను హాఫ్ టీ స్పూన్ వరకు మెంతి పొడి ఉంటుంది కదా, ఆ మెంతి పొడిని ఈ విధంగా వేసుకుంటున్నాను. మరి మెంతులు ఉంటే మెంతుల్ని కొంచెం ఈ విధంగా కచ్చపచ్చగా దంచని వేసుకోవచ్చు. అలా చేస్తే మనకి ఫాస్ట్గా ఇందులో ఆయిల్లో మనకి అది మెంతి ఫ్లేవర్ అనేది కలిసిపోతుంది. ఇలా మొత్తం వేసేసిన తర్వాత దీనిని బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనకి ఈ ఆకుపసర్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి ఆయిల్ కూడా మనకి ప్యూర్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఎందుకంటే మనకి ఇందులో ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకి ఆయిల్లో అవి నీళ్ళు అనేవి ఆకుల్లో రసంలో ఉండే నీళ్ళు అనేవి రాకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడైతే మీరు ఏమైనా మీకు ఈ ఆయిల్లో కొంచెమైనా ఏమైనా వాటర్ ఉంది అనిపిస్తే ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను దీనిని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 25 నిమిషాల వరకు ఉడికించుకున్నాను. మనకి టైం పడుతుంది, ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్లో మనకి వాటర్ అనేది తొందరగా ఇది ఇంకిపోదు కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను ఒక 5 నిమిషాల ముందే తీసేసాను, ఎందుకంటే నాకు అది ఆయిల్లో కొంచెం అది ఆకులలో మనకి వాటర్ అనేది ఉండిపోయింది. అందుకే నేను అది పిండేటప్పుడు తెలిసిందనమాట. అందుకనే ఒక 5 మినిట్స్ మనం ఆ ఆయిల్లో ఉన్న మనకి సౌండ్ అంతా కూడా, ఆ వాటర్ సౌండ్ అంతా కూడా తగ్గిపోయి మనకి నూనె అంత పైనకి తేలేంత వరకు దీనిని ఉడికించుకొని దింపేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఈ చున్నీని 2 మడతలు ఇలా పెట్టేసుకున్నాను. కింద ఒక గిన్నె, స్టీల్ గిన్నె పెట్టేసి 2 మడతల చున్నీని పెట్టుకున్నాను. ఇలా పెట్టేస్తే మనకి ఈ ఆకుల యొక్క మనకి లోపల మనకి అది ఉంటుంది కదా పేస్ట్ అనేది, అది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఇలా నేను ఈ చున్నీలకి వేసేసుకొని మొత్తం ఈ విధంగా పిండుకుంటున్నాను చూడండి. నేను చెప్పాను కదా, ఆ ఆకుల్లో మనకి ఆ వాటర్ డ్రాప్స్ అనేవి కొంచెమైనా ఉంటాయి, అవి కూడా ఇంకిపోయేంత వరకు మనం దీనిని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, పిండేటప్పుడు మనకి అది చిన్న చిన్న డ్రాప్స్ వైట్ వైట్ లాగా ఎలా వస్తున్నాయో అవే అన్నమాట వాటర్వి. అందుకనే నేను గిన్నెలో ఈ విధంగా పిండేసుకున్నాక నేను మళ్ళీ దీనిని ఇంకొకసారి అయితే కొంచెం ఒక 2-3 మినిట్స్ పాటు వేడి చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఎక్కువ పిండితే ఈ విధంగా వచ్చేస్తుంది. లోపల ఉన్న మనకి ఆ రసం అంతా కూడాను, ఆకుల్లో ఉన్న రసం అంతా కూడా అది ఆయిల్లో మనకి మొత్తం కలిసిపోవడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 30 మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో మనం దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ విధంగా దీనిని వేడి చేసుకోవాలి. ఇక్కడైతే మనం మొత్తం ఈ నూనెని పిండేసుకున్నాక చున్నీలోంచి ఈ పేస్ట్ని అయితే మళ్ళీ ఈ గిన్నెలకే తీసేసాను. ఈ పేస్ట్లో కూడా మనకి ఆయిల్ అనేది ఉంటుంది. ఈ పేస్ట్ని పడేయకండి, దీంతో కూడా మనకి బాగా యూస్ అయ్యే చిట్కాని చెప్తాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే మనకి ఈ విధంగా గ్రీన్ కలర్లో వచ్చింది. కింద అడుగు భాగాన అయితే మనకి ఇలా వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోయింది, ఆకులది రసమును అది. ఎప్పుడైతే దీనిని నేను మళ్ళీ ఈ డబ్బాలకి వేసుకుంటాను. కాకపోతే నేను దీనిని ఈ లోపల ఉన్న వాటర్ అంతా కూడా మనకి కొంచెం ఇంకిపోయేలా నేను స్టవ్ మీద పెట్టాను. అదంతా కూడా మనకి కింద అడుగు బాగానే కొంచెం అది కిందకి అడుగుకి అంటుకుందనమాట. ఆ తర్వాత మనకి ఆయిల్ అనేది ఈ విధంగా వచ్చింది. వేడి చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు వేడి చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు వద్దు. మనకి ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది వేడి చేసేటప్పుడు సౌండ్ అనేది రాదు. ఆ వాటర్ వేడి అయినప్పుడు మనకి కొంచెం చిటపటమంటూ సౌండ్ అనేది వస్తుంది. ఎప్పుడైతే నేను ఈ నూనెని చల్లారిన తర్వాత ఈ నూనె డబ్బాలో అయితే పోసుకుంటున్నాను ఈ విధంగా. ఇలా పోసేసిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది, ఈ డబ్బా నిండా వచ్చింది. మిగిలిన నూనె అంతా కూడా మనకి మళ్ళీ ఇదే పేస్ట్లో పడిపోయింది. ఇప్పుడు నేను ఈ పేస్ట్ని ఇంకొంచెం సేపు వేడి చేస్తాను. వేడి చేసేసి ఇందులో ఉన్న ఆయిల్ని మళ్ళీ నేను తీసుకుంటాను అనమాట. ఇది గిన్నె అయితే ఈ విధంగా వచ్చింది. కింద అడుగు భాగాన ఉన్న ఈ నూనె మనకి ఆకుల పేస్ట్ అంతా కూడా ఆ విధంగా అడుగుకి వేడి చేసినప్పుడు అతుక్కుంది. అది కడిగినప్పుడైతే తొందరగానే పోతుంది, మరి కాలిపోయిందేమనేసి మరి కంగారు పడకండి. ఇక్కడైతే నేను దీన్ని కూడా కొంచెం సేపు వేడి చేసేసి మళ్ళీ దీనిని కూడా ఫిల్టర్ అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను ఫిల్టర్ చేసుకున్నాక ఇలా చిన్న మూతలో తీసుకున్నాను ఆయిల్ని. ఇప్పుడు ఈ మిగిలిన మనకి పేస్ట్ ఉంది కదా, ఆకుల పేస్ట్, ఇందులో నేను ఫేస్కి ఈ విధంగా మాస్క్ లాగా ఏ విధంగా ప్యాక్ వేసుకోవాలనేది చూపిస్తాను. స్కిన్కి మనకి చాలా మంచిది ఇది. ఇక్కడైతే నేను ఇందులో ఒక స్పూన్ వరకు ఇది మంచి పసుపును వేసుకుంటున్నాను. అదే ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు చక్కెరని కూడా వాడుకుంటున్నాను. చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా తేనె ఉంటే తేనె అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక నిమ్మకాయ మొత్తాన్ని పిండుకుంటున్నాను. రెండు చెక్కలు సగం సగం ఉంటుంది కదా, ఒక ఫుల్ నిమ్మకాయని విధంగా రసాన్ని పిండేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక స్పూను ఉప్పును కూడా వేస్తాను. కాకపోతే ఇవన్నీ ఫస్ట్ కలిపేసిన తర్వాత అది తర్వాత వేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇది పసుపు యాంటీబయాటిక్, మనకి స్కిన్కి చాలా మంచిది. అలాగే మనకి ఇందులో వేసిన నిమ్మకాయ కూడా మనకి స్కిన్కి మంచిది. మనకి పైన డ్రైగా ఉన్న అది స్కిన్ పైన లేయర్ని తొలగించి మనకి స్కిన్ అంతా కూడా హెల్తీగా ఉండేలా చేస్తుంది. అలాగే మనకి పైన జిడ్డు లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఈజీగా తొలగిపోయేలా చేస్తుంది. ఇప్పుడు మనకి ఈ ఆయిల్లో ఉన్న అది ఆయిల్ ఆకుల్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మనకి స్కిన్ని హెల్తీగా ఉంచి మాయిశ్చరైజింగ్ డ్రై అవ్వకుండా ఉంచుతుంది. అలాగే ఈ కరివేపాకు పేస్ట్లో మనం ఒక ఉల్లిపాయను వేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ మనకి జుట్టు ఊడిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో జుట్టు రావడానికి చాలా ఫాస్ట్గా యూస్ అవుతుంది. అలాగే మనకి డాండ్రఫ్ అనేది రాకుండా ఉండడానికి యూస్ అవుతుంది. జుట్టు ఒత్తుగా పెరగడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైతే నేను ఈ పేస్ట్లో ఈ విధంగా ఒక స్పూన్ ఉప్పుని వేసేసి బాగా కలుపుకుంటున్నాను ఒక ముద్దలాగా. ఇలా నేను చేయికి రాసుకున్నాక చేయి చూడండి మనకి ఎంత షైనింగ్గా మెరుస్తుందో. ఇలా నేను మీకు వీలైనంతసేపు ఉంచుకోండి, ఒక 15 to 20 minutes పాటు, ఒక 10 మినిట్స్ పాటు అయినా ఉంచేసుకోండి. లేదా మీరు ఈ పేస్ట్ని బాగా కలిపేసుకొని స్నానం చేసేటప్పుడు మొత్తం రాసేసుకొని స్నానం చేసుకున్నా కూడా మనకి స్కిన్కి చాలా మంచిది. నేనైతే ఈ విధంగా నేను ఫేస్కి అయితే రాసేసుకుంటున్నాను. ఫస్ట్ చేతులకి రెండు రాసుకున్నాను, ఆ తర్వాత ఫేస్కి కూడా రాస్తున్నాను. ఇలా ఫేస్కి మొత్తం ఈ విధంగా రాసేసి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఆ ఆయిల్ అంతా కూడా మనకి లోపలికి స్కిన్కి లోపల పోయే విధంగా మసాజ్ అయితే చేసుకోవాలి. అలా చేస్తే మనకి స్కిన్ పైన ఉన్న హోల్స్ అన్నీ కూడా తెరుచుకొని ఈ లోపల ఉన్న మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పొయ్యేలా చేస్తుంది. అలా చేస్తే మనకి స్కిన్కి చాలా మంచిది, స్కిన్ కూడా మనకి గ్లోయింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నేను మెడకి అలాగే ఫేస్కి మొత్తం ఈ విధంగా ఈ పేస్ట్ అంతా కూడా రాసేసుకున్నాను. మీకు ఉంచినంతసేపు ఉంచేసుకుని ఆ తర్వాత కడిగేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లనీళ్ళైనా పర్లేదు, గోరువెచ్చని నీళ్ళైనా పర్లేదు. ఇక్కడ నేను రెండు చేతులకైతే ఈ విధంగా రాసుకున్నాను. ఒకవేళ మీకు ఇది రాసుకునేంత టైం లేదు అనుకుంటే ఏదైనా చెట్లలో వేసేయండి, చెట్లకు కూడా మనకి మంచిగా గ్రోత్ ఇంకా యూస్ అవుతుంది. ఇక్కడైతే నేను ఈ చిన్న మూతలో తీసుకున్నా కదా ఆయిల్, దానిని ఈ విధంగా నేను ఒక స్పూన్లో వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా గ్రీన్, ఎక్కువ డార్క్ గ్రీన్గా వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ నేను ఆయిల్ తక్కువ వేసుకొని పేస్ట్ అనేది, ఈ కరివేపాకు పేస్ట్ అనేది ఎక్కువ వేసాను కదా, సో అందు గురించి మనకి ఈ గ్రీన్ కలర్ అంతా కూడా ఎక్కువ డార్క్గా అయిపోయి మీకు అలా కనిపిస్తుంది. ఆయిల్ అయితే మనకి మంచి సువాసనతో చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను డబ్బాలో వేసుకున్నాను కదా, ఆయిల్ని కూడా ఇలా నేను స్పూన్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం వేస్తేనే మనకి ఇంత డార్క్గా ఉంది కదా, అది ఫుల్ స్పూన్గా ఉంది కాబట్టి మీకు అంత డార్క్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఈ ఆయిల్ని జుట్టుకు పట్టిస్తున్నాను. మనకి ఈ ఆయిల్ అంతా కూడా జుట్టుకి కాకుండా మనకి కుదుళ్ళు ఉంటాయి కదా, ఇది స్కిన్, మనకి హెయిర్ లోపల స్కిన్, ఆ స్కిన్కి పట్టే విధంగా వేసేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేస్తే ఆ కుదుళ్ళన్నీ కూడా కొంచెం దృఢంగా అయ్యి మనకి ఆయిల్ అంతా కూడా మనకి తల లోపలికి దిగుతుంది. అలా చేస్తే మనకి ఆ జుట్టు ఊడిన ప్లేస్లో మళ్ళీ జుట్టు రావడం, అలాగే మనకి జుట్టు ఒత్తుగా పెరగడం, అలాగే మనకి బ్లాక్ హెయిర్స్ ఉంటే బ్లాక్ హెయిర్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా ఈ కరివేపాకు పేస్ట్ని సేమ్ ఇదే విధంగా కొంచెం కరివేపాకుని ఫస్ట్ వేడి చేసుకోవాలి, వేయించేసుకోవాలి, కొంచెం బ్లాక్గా వేయించేసుకొని ఆ తర్వాత పొడి చేసేసి ఈ ఆయిల్ వేసేసుకొని కొబ్బరి నూనె వేసుకొని ఆ పేస్ట్ని మనం హెయిర్కి పట్టించినా కూడా మనకి బ్లాక్ జుట్టు అనేది ఉండదు. ఇక్కడైతే నేను కొంచెం రాసేసుకొని మా బాబుకు కూడా కొంచెం రాసాను ఆయిల్. నేను రాసుకుంటుంటే వచ్చాడు, నాకు కూడా రాయని చెప్పేసి. ఈ ఆయిల్ మనం వేడి చేసేటప్పుడే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన వచ్చేస్తుంది. మనకి హెయిర్కి వేసుకున్నా కూడా చాలా మంచి సువాసన వస్తుంది. ఇలా నేను ఆయిల్ అంతా కూడా జుట్టుకు పట్టించి ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటైనా మసాజ్ చేసుకోవాలి. కుదిరితే 5 నిమిషాలైనా చేసుకోండి. ఇలా చేసేసుకొని మొత్తం ఈ విధంగా నేను చిక్కులన్నీ తీసేసుకొని జడ అయితే వేసుకుంటున్నాను. జడ వేసుకున్నాక చూడండి నా హెయిర్ అయితే ఇంత పెద్దగా ఉంటుంది. స్టార్టింగ్ అయితే ఎక్కువ ఒత్తుగా ఉండేది నా జుట్టు. కాకపోతే ఇక్కడ వేరే దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్ పడక, అలాగే ఇక్కడ ఇంటి ముందు బోర్ వేసారు, ఆ దుమ్మంతా కూడా ఇంట్లోకి చేరి మళ్ళీ హెయిర్ అంతా కూడా పాడైపోయింది. ఎక్కువ జుట్టు ఊడుతుంది. చెప్పాలంటే మా ఇంటి ముందు చాలా చెట్లు చచ్చిపోయాయి ఆ దుమ్ముకి. అలాంటిది మనకి హెయిర్ కూడా చూడండి ఎంత డ్యామేజ్ అయిపోతుందో. అందుకనే నేను మళ్ళీ జడని లూజ్గా వదిలేయకుండా అల్లేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను ట్రై చేశాక మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.